దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
సౌండ్ సౌండ్ క్లియర్ పెట్టు.
సంఘానికి దేవుడు గొప్ప కార్యం చేసిండు మా కుటుంబం ఎడల. మేము మా ఆయనకి బాగా తాగుబోతు అలవాటు అన్నట్టు, ఫుల్ సారా తాగుతాడు, సిగరెట్లు తాగుతాడు, అన్నీ తాగుతాడు. ఆయన దేవుని నమ్ముకయ్యా దేవుని నమ్ముక అంటే నా నువ్వు వెళ్ళు చర్చిగా, నేనుగా చర్చిగా రానంటాడు. రానంటే ఒక దినాన్ని ఏం చేసింది, బాగా జ్వరము జ్వరంతో వచ్చి అల్లాడిపోతున్నాడు. పనుకున్నప్పుడల్లా జ్వరం పోయి మళ్ళీ మామూలుగా నడుము నిప్పని ఏడుస్తూ ఉన్నాడు. ఏడుస్తూ ఉంటే నేనేం చేసిన అంటే ఇంకా ఎంత ప్రార్థన చేసినా కానీ తగ్గట్లా. చర్చికి రా చర్చికి రా అంటే నేను రానంటే రానంటున్నాడు. సేంకుర్తి హాస్పిటల్లో వారం ఉన్నాము, బాత్రూమ్ కానీ పాస్ కానీ ఏమీ రావట్లా. రాకపోతుంటే ఇంకా ఏంది పడక ఇంకా పండుకున్నాడు పండుకున్నట్టే ఉన్నాడు. డాక్టర్లు ఇంజక్షన్ చేస్తున్నారు, శరాలు కడుతున్నారు, కానీ ఏమన్నా తగ్గట్లా. వాళ్ళు చూసి ఒక వారం చూసిన తర్వాత డాక్టర్లు అన్నారు, మా వల్ల కాదమ్మా మీరు తీసుకెళ్ళండి మీ ఆయన్ని అన్నారు. తీసుకెళ్ళమంటే రిమ్స్కి తీసుకెళ్ళినా, అక్కడ చేరమన్నారు, అక్కడ చేర్చినాము, అంబులెన్స్లో తీసుకెళ్ళినాము. అక్కడికి చేర్చిన తర్వాత అక్కడ బండ పెట్టినాక వాళ్ళు కూడా అన్ని ఎచ్చర్లు అన్ని స్టానింగ్లు తీశారు. ఏమైందమ్మా నీ భర్త కంటే ఇట్లా సంగతి నడుము నొప్పి అంటున్నాడు, కానీ ఎక్కడ నొప్పి అయింది బలగింత మాకు అర్థం కావట్లా. అక్కడ పోయిన తర్వాత వాళ్ళు స్టానింగ్ తీసి మా వల్ల కాదమ్మా మేమైతే ఏం చేయలేము, మళ్ళీ తీసుకెళ్ళామన్నారు. తీసుకెళ్ళమనక పాస్టర్ గారికి ఫోన్ చేసి, అన్నయ్య ఇటు సంగతి అయ్యా, నా భర్తని ఇటు తీసుకెళ్ళమంటున్నాడు, బాత్రూమ్ రావట్లేదు, వారం నుంచి ఇట్లా అల్లాడిపోతున్నాడు అయ్యా అని చెప్పిన. చెప్పిన పాటినే వచ్చిండు చర్చికి, ఇంటి హాస్పిటల్ కాడికి వచ్చి ఏం కాదమ్మా నీకు నేను ప్రార్థన చేస్తానమ్మని చెప్పి పన్నెండు గంటలప్పుడు ఒక సమయాన్ని వచ్చాడు. వచ్చి ప్రార్థన చేసి ఆయన వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయినాక నేను ఒంటి గంట అప్పుడు పనుకొని ఉన్నాక కిందన పండుకున్నాను, బల్లా మీద పండుకొని ఉన్నాడు. ఒంటి గంట అప్పుడు నాకు తెలవకుండానే బాత్రూమ్కి వెళ్ళి వచ్చాడు. లేచి వచ్చి కూర్చున్నాడు. ఏసయ్యా ఎంత గొప్ప కార్యం చేసిన నాయన లేచి నా కొడుకున్నాడు ఏమో నాలుగు పక్కల దేవుడు ఆడుతున్నా, కుమారుడు కింద పోయి పండుకొని రాయ్యా నాన్నకి ఇట్ట బాగా దేవుడు బాగు చేసిండు అంటే కుమారుడు కూడా రాలా. రాకపోతే ఏసయ్యా నువ్వు చేసిన మేలుకు నేనేమిచ్చి రుణం తీర్చాలి ప్రభా, నీ సంఘంలో నేను సాక్ష్యం చెబుతాను ఏసయ్యా అని ఒప్పుకున్నా. నేను ఒప్పుకున్న పని దేవుడు గొప్ప కార్యం మాడలు చేశాడు. కుమార్తె విషయంలో కూడా దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశాడు. పదో తరగతి అయిపోయింది, చదివి చదివిచ్చిన తర్వాత ఓరు కడుపులు నొప్పి కడుపులు నొప్పి అంటది. టిప్పు పదివేలు, మేము మాది పేద కుటుంబం కొంచెం, పదివేలు తీసుకెళ్తే అన్ని ఎచ్చర్లు ట్యానింగ్లు ఇస్తే అమ్మాయి ఇక్కడ ఏమీ లేదని చెబుతుంది డాక్టరీ. మళ్ళీ ఒక పది రోజులు ఆ మందులు అక్కడ పెట్టేది, మళ్ళీ పది రోజుల తర్వాత మళ్ళీ వెళ్ళేది. మళ్ళీ ఎట్లయినయ్యా పాస్టర్ గారు ఇట్లా అమ్మ ఇట్లా బాగా బాధపడుతుందంటే అమ్మ ఒకసారి తీసుకురమ్మా పాపను అన్నాడు. సరే నేను ఒకసారి తీసుకొచ్చినాక ప్రార్థన చేసినాక ఇప్పుడు ఆ కడుపు నొప్పి లేదు ఏమీ లేదు, మంచి భర్త చిక్కాడు. వివాహం చేసిన అమ్మాయికి మంచి పాప, దేవుడు గొప్ప కార్యం చేసిండు. మళ్ళీ నార్మల్ డెలివరీ దేవుడు ఆపరేషన్ లేకుండా గొప్ప కార్యం చేసిండు. మీ అందరికీ నా వందనాలు.
కొన్ని విషయాలు మర్చిపోయింది. ఏంటంటే వాళ్ళ పాప కడుపులో గడ్డ ఉందని చెప్పి చెప్పారు. మళ్ళా ప్రార్థన చేసినాక చెకప్ చేస్తే
కడుపులో గడ్డను ఆపరేషన్ చేయాలని చెప్పింది డాక్టర్.
మరలా ప్రేయర్ చేస్తే ఆ గడ్డ లేదు.
గడ్డ లేదు, దేవుడు గడ్డను తీసేసాడు.
రెండోది ఏంటంటే ఇంటర్ చదవాలి అనుకుంటుంది పాప అని చెప్పి అన్నప్పుడు దేవుడైతే నాకు మ్యారేజ్ చూపిస్తున్నాను, నాకైతే తెలియదు అని చెప్తే అదేందయ్యా మ్యారేజ్ మేము ఎందుకు అనుకున్నాం, తెలియకుండా ఒక ఒక మంచి సంబంధం వాళ్ళ జీవితంలోకి రావటం, తెలియకుండా మ్యారేజ్ అవటం, మళ్ళీ డెలివరీ టైంలో కూడా ప్రార్థన చేసినప్పుడు కూడా నార్మల్ డెలివరీ అవటం,
ప్రార్థన చేయాలి అంటే పాపకి వివాహం కుదురుతుంది, ఏ ఇబ్బంది లేక నార్మల్ కానిపోయింది. అల్లుడు కూడా ఏ అలవాటు లేని అబ్బాయి చిక్కాడు, చర్చికి పోయే వాళ్ళు మంచి కుటుంబం దేవుడు.
అట్లాంటి పరిస్థితి. కానీ దేవుని కృప, దేవుని ప్రేమ, ఓకేనా. ఎందుకనంటే వాస్తవంగా మేము ఇక్కడ ఉండాల్సిన పరిస్థితి కాదు, కానీ మా పరిస్థితి దేవుడు కలిపిన ప్రేమ. మాకు ఎన్నో పరిస్థితులు సాతాను కలిగించిన దేవుడు అన్నిటిని తొలగించి దేవుడు ఆయన కృపనిచ్చాడు. దేవునికే మహిమ కలుగును గాక. Thank you.
వందనాలు.
వందనాలు.